వాళ్ళందరూ ఉత్సాహంతో ఒక క్రికెట్ టీంని రెడీ చేసుకున్నారు. వాళ్ళు క్రికెట్ ఆడాలి అని చెప్పి మేము కూడా ఒక మంచి టీంగా రెడీ అవుతాం, మాకు సహకారం అందించండి అని చెప్పేసి మా టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ దగ్గరకు వచ్చినారు. ఎప్పుడు కూడా మేము విద్యార్థులు కానీ ఎవరైనా కానీ వాళ్ళు చైతన్యవంతులు కావాలా అనే ఆలోచన మాకుంది. వాళ్ళని అన్ని రంగాల్లో చైతన్యవంతులు కావాలా అనే ఆలోచనతో మేము ఈ మ్యాచ్ని, ఈ యొక్క టీంని మేము వాళ్ళు ఆడాలి, గెలుపు ఓటముల్ని రెండింటిని స్వీకరించాలి. రన్నర్స్ విన్నర్స్ ప్రతి ఒక్కరికి ఇక్కడ సర్టిఫికెట్ మరియు రెండు టీంలకి మెమెంటో కూడా అరేంజ్ చేస్తాం. అంటే కొంతమంది ఆడి అక్కడ గొడవలు కొట్లాటలు అవన్నీ చేస్తుంటారు, అవన్నీ ఉండకూడదు. గెలుపుని స్వీకరించాలి, ఓటమిని స్వీకరించాలి అనే ఆలోచన రావాలా. మరియు నేను మళ్ళీ ఇంకొక టీం సిద్ధమైనప్పుడు నేను గెలిచాలి అనే ఒక పట్టుదల రావాలి, పిల్లల్లో మంచి సుగుణాలు రావాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమము చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి గౌరవనీయ ఎంఈఓ గారు, మరి మన న్యాయవాది మరియు additional public prosecutor Imdad sir గారు, మరియు ఉబేదుల్లా సార్ గారు, మరియు లైఫ్ అండ్ ఉదయ్ కుమార్ గారు, మరియు ఖురైష్ టీం మన పైల్వాన్ ఫయాజ్ గారు, వాళ్ళందరూ మీకు చైతన్యం చేయటానికి, మీకు సహకారం అందించటానికి, మిమ్మల్ని అభినందించటానికి ఈ మొత్తం టీం వచ్చింది. ఇంతమంది పెద్దలు వచ్చినారంటే మామూలు విషయం కాదు. సార్ సర్టిఫికెట్ల మీద సంతకాలు పెట్టి సీలేసి ఇస్తుంటే నాకు ఆనందమైంది, నాకు ఆనందమైంది. కాబట్టి మీరందరూ ఇక ముందు కూడా మిమ్మల్ని మేమందరము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్కరూ మీరు మంచి ఆటగాళ్లుగా, మీ తల్లిదండ్రుల్ని సంతోష పెట్టేవాళ్ళుగా మీరందరూ రావాలి, ముందుకు రావాలి. గౌరవనీయులు ఎంఈఓ గారు.